ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు మీరు మొదట దేవుని రాజ్యాన్ని నీతిని వెతకండి చెప్పలేదా ఏమి తిందుమో ఏమి తాగుదుమో ఏమి ధరింతుమో మీరు చింతపడద్దు నేను ఇస్తా మీకు ఈరోజు మీరు గుండె మీద చేసుకొని చెప్పండి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కనీసం క్రైస్తవ లోకం అంత మన ముందు లేదు గుండె మీద చేసుకొని నాకు ఈ లోక సంబంధమైన నా ఉద్యోగము ఏం బట్టలు వేసుకోవాలి ఇల్లు కట్టుకోవాలి మా అమ్మాయికి పెళ్లి చేయాలి వగేరా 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 వీటి మీద ఉన్నంత చింత శ్రద్ధ నా ప్రభు మీద ఉంది నాకు ఎంత ఎంతమంది చెప్ప ఈరోజు క్రైస్తవం ఎలా తయారైందంటే బోధకులు కూడా అలాగే తయారయ్యాయి మీరు మా దగ్గరికి వస్తే మీకు ప్రభు అది ఇస్తాడు మీకు ప్రభు ఇది ఇస్తాడు ప్రభు చాలదు మనకి ఇంకేమి ఇవ్వాలి ఆయనే చాలు హిస్ ఇనఫ్ ఆయన ఏమన్నాడు నా కృప నీకు చాలు అన్నాడు బతికేస్తామంతే బతికేస్తాం అంతే ఎందుకు కంగారు చర్చికి వచ్చిన తర్వాత కూడా ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఈ మెటీరియల్ ఆశలు ఈ భౌతిక పరమైనటువంటి ఆశలు కోరికలే మనకు ప్రార్థనలుగా మారుతున్నాయి కాదంటారా అండి మన ప్రార్థనలు ఒకసారి రికార్డ్ చేసి చూడండి మన ప్రార్థనలో ఎంత భౌతికమైన విషయాలు ఉంటాయి ఎన్ని ఆధ్యాత్మికమైన విషయాలు మీరు పర్లోక ప్రార్థన చెప్తారు చాలామంది ఒకసారి పర్లోక ప్రార్థనని స్టడీ చేయండి అందులో భౌతికమైన విషయాలు ఎన్ని నేడు మాకు మా అనుగిన ఆహారము ఒకటే మిగిలిందంతా నీ నామం పరిశుద్ధపరచబడిను కాక నీ రాజ్యము వచ్చును కాక నీ చిత్తము నెరవేరును గాక ఫోకస్ అంతా ఆయన మీద ప్రార్థనలో మన ఫోకస్ నా బిడ్డకు పెళ్ళవును కాక మా ఆయనకు ఉద్యోగం వచ్చును కాక అవ్వండి నేను అమెరికా వెళ్తును గాక ఇజ్ ఇట్ నాట్ మెటీరియలిజం ఇది క్రైస్తవం ఎలా అవుతుందండి అవదు లోకస్థుడికి నాకు తేడా లేని లేదు లోకస్తుడి అం ఇలాగే ఆలోచిస్తాడు